Rajeshwari అయితే ఆటో దిగి వాళ్ళ అవని వాళ్ళ ఇంటికైతే ఏడ్చుకుంటూ వస్తుంది. ఏడ్చుకుంటూ వచ్చి అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మనైతే కౌగిలించుకుంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అయితే అవని ఇంకా అక్షయ్ అందరు బయటకు వస్తారు. అమ్మ అసలు నా హస్బెండ్ని విడిపించమని చెప్పమ్మ, జైల్లో పెట్టారు, అప్పట్లాగా లేడు తను, ఇప్పుడు చాలా మారిపోయాడు అని చెప్పేసి తను ఏడుస్తూ బాధపడుతూ వాళ్ళ అమ్మతోటి వాళ్ళ అన్నయ్యతోటి చెప్తూ ఉంటుంది. అవని అయితే మీరు ఇలా అంటారని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు, మీరు ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అతని గురించి మీకు ఆల్రెడీ తెలుసు కదా, అతను ఎలాంటి వాడు అంతా తెలుసు కూడా, ఏంటి పిన్ని గారు మీరు ఇలా ఏడుస్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. నువ్వు మాట్లాడక, అసలు నేను నీతో మాట్లాడడానికి రాలేదు, నా భర్త అప్పట్లాగా అయితే అలా లేడు, మొత్తం మారిపోయాడు, నేను మొన్న జైలుకి వెళ్ళొచ్చాను చూడడానికి, కానీ అక్కడ తనకి తలకి దెబ్బ తగిలి ఉంది అని చెప్పేసి వాళ్ళతోటి అయితే చెప్తుంది. అవని అయితే షాక్ అయిపోయి ఉంటుంది. తర్వాత వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, నేను మిమ్మల్ని అందరినీ ఏమీ కోరుకుంటలేను, ఒకటే కోరుకుంటున్నాను, నాకు మీ అంతా కలిసి పతి భిక్ష పెట్టండి అని చెప్పేసి రాజేశ్వరి అయితే అడుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. పల్లవి అయితే మా అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, మా అమ్మ ఎందుకు మా నాన్న గురించి ఇంతగా ఏడుస్తుంది, చాలా మారిపోయిందని చెప్పేసి పల్లవి కూడా షాకింగ్లో ఉండి అలానే చూస్తుంది. మరి అవని కూడా ఇలా మాట్లాడడం అసలు ఊహించలేదు అని చెప్పేసి అలా షాకింగ్లోనే నిలబడి ఉంటుంది. అక్షయ్ వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక రాజేశ్వరి అయితే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వే మా ఆయనను జైలు నుండి బయటకు తీసుకురావాలి, మీ బావగారిని ఎలాగైనా చేసి బయటకు తీసుకొని రావాలి, లేకపోతే నువ్వే నా కుంకుమ బొట్టును తూడ్చేసి అని చెప్పేసి అంటుంది. ఆ మాటకు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయ్యి ఏడుస్తుంటారు. ఇక మరి అవని ఏ డిసిషన్ తీసుకోబోతుంది, వాళ్ళ నాన్నని బయటికి తీసుకొస్తుందా లేదా, వాళ్ళ నాన్న రాజేశ్వరి ముందు నటిస్తున్నాడా మారిపోయినట్టు బయటికి రావాలని చెప్పేసి, మరి ఏం జరగబోతుంది చూడాలంటే రేపు వచ్చే ప్రోమో అయితే చూద్దాం. ఈరోజు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.